ప్రత్యేకింపబడటంలో వాళ్ళు తీసుకున్న మొట్టమొదటి నిర్ణయం ఏంటి? మా కుమార్తెలను మా కుమారులను వాళ్ళకి ఇవ్వము, ఆ అన్యజనుల యొక్క కుమార్తెలను కానీ కుమారులు కానీ మేము తీసుకొనము. ఇదేమి వీళ్ళకి కొత్త ఏం కాదు. ద్వితీయోపదేశ కాండంలో ప్రభు ఈ మాట చెప్పారు చూడండి, ఏడో అధ్యాయం ఏడో అధ్యాయం మూడో వచనం. నీవు వారితో వియ్యమందకూడదు, వాని కుమారునికి నీ కుమార్తెని ఇయ్యకూడదు, నీ కుమారునికి వాని కుమార్తెను పుచ్చుకొనకూడదు. ఇజ్రాయేల్ ప్రజలకు అప్పుడే ఏం చేశాడు దేవుడు? చెప్పేశాడు, నీ కుమార్తెనకు వాళ్ళ కుమారుని తీసుకోకూడదు, నీ కుమారునికి వాళ్ళ కుమార్తెను తీసుకోకూడదు, వాళ్ళతో వియ్యమందకూడదు. ఎందుకని? నాలుగో వచనం చూడండి, నన్ను అనుసరింపకుండా ఇతర దేవతలను పూజించినట్లు నీ కుమారుని వారు మళ్ళించుదురు, అందును బట్టి యెహోవా కోపాగ్ని నీ మీద రగులుకొని ఆయన నిన్ను త్వరగా నశింపజేయను. కుదిరితే ఇప్పుడు మనం చదివిన ఈ రెండు వచనాలు కూడా మీరు అండర్లైన్ చేసుకోండి. కుదిరితే ఈ రెండు వచనాలు కూడా ఇప్పుడు కాకపోయినా ఇంటికి వెళ్ళిన తర్వాత అయినా మరలా ఒకసారి చూసి అండర్లైన్ చేసుకోండి. ఎందుకు ఇతర యొక్క అన్యజనులు ప్రజలకే పెళ్లి చేసుకోవద్దు అన్నాడు? వియ్యం వియ్యం అందుకోవద్దని దేవుడు ఎందుకు చెప్పాడండి? వాళ్ళు ఏం చేస్తారంట, నీ కుమారుని కానీ నీ కుమార్తెని కానీ విగ్రహారాధన వైపుకి ఏం చేస్తారు? మళ్ళిస్తారు. నేడు అనేక క్రైస్తవ కుటుంబాల్లో, చర్చికెళ్ళే కుటుంబాల్లో మరి ముఖ్యంగా అమ్మాయిల్ని, అబ్బాయిల్ని పక్క పెడితే అమ్మాయిల్ని ఏం చేస్తున్నారంటే విగ్రహారాధకునికి ఇచ్చి ఏం చేస్తున్నారు? పెళ్లి చేస్తున్నారు. మీరు వినలేదా ఎక్కడ? వాళ్ళ చిన్నప్పటి నుంచి చర్చికి తీసుకెళ్తారో వాళ్ళ కుమార్తెను, కానీ పెళ్లి సమయం వచ్చేటప్పటికి ఎవరికి ఇచ్చి పెళ్లి చేస్తారు? విగ్రహారాధకునికి, ఒక అన్యుడికి ఇచ్చి పెళ్లి చేస్తారు. ఒక రెండు సంవత్సరాల క్రితం ఎప్పుడో మా ఇంటికి నా స్నేహితుడు ఒకడు వచ్చాడు. వచ్చినప్పుడు కూడా తన భార్యను తీసుకొచ్చాడు. వాడు కట్టర్ హిందూ. ఏ హిందూ? కట్టర్ హిందూ అంటే తెలుసు కదా, వాళ్ళ మతాన్నే బాగా అభిమానించేవాళ్ళు. ఎవరి మతాన్ని వాళ్ళు అభిమానించుకుంటారు, కానీ ఇతర మతాలను ఏం చేయడం, ద్వేషించడం. మీది క్రైస్తవ మతం ఆ టైపు. మంచోడే మనిషి, చాలా మంచోడాడు. కానీ ఏంటంటే వాడికున్న ఇది ఎలా ఉంది. వాడి భార్యను తీసుకుని మా ఇంటికి వచ్చాడు. మా ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళిద్దరితోటి నేను కలిసి మాట్లాడుతా, పైన ఇలా చర్చి కట్టామని చెప్పినప్పుడు చర్చి చూద్దామంటే చర్చికి వచ్చారు. ఈ లోపలికి వచ్చాం, అటు ఇటు చూసాం. చూస్తే ఆమె ఏమందంటే, నేను చర్చికి వెళ్ళి దాన్నే అన్నయ్య అంది. నేను వెంటనే షాక్ అయ్యాను. షాక్ అయ్యి ఎప్పటి నుంచి అమ్మా అంటే, చిన్నప్పటి నుంచి నేను చర్చికి వెళ్ళేదాన్ని.
అంటే వాడు కూడా అన్నాడు, అవును మీ చెల్లి ఏంటి చిన్నప్పటి నుంచి చర్చికి వెళ్ళేది అన్నాడు. అన్న తర్వాత మరి నేను అడిగేశాను, మనకు మొహమాటం ఉంటుంది కదా, మరి ఏంటి ఎందుకు ఇలా పెళ్లి చేసుకున్నావు అంటే ఆ అమ్మాయి ఏమందంటే, ఏం చేస్తావన్నయ్య, మా అమ్మ నాన్నలు ఏం చేశారు, చేసేసారు. ఆ అమ్మాయి మాటలో నాకు ఒక నిస్పృహ కనిపించింది. ఆ అమ్మాయి మాటలో నాకు ఏం కనిపించింది? ఒక నిస్పృహ, నిరాశ. ఏం చేస్తావన్నయ్య, మా అమ్మ నాన్నలు ఏం చేశారు, చేసేసారు. ఎప్పటి నుంచి వెళ్ళింది చర్చికి? చిన్నప్పటి నుంచి చర్చికి వెళ్ళింది. పెళ్లి వయసు రాగానే తల్లిదండ్రులు ఏం చేశారు? పోనీ ఆ తల్లిదండ్రులు కూడా చర్చికి వెళ్ళేవాళ్ళు, ఆ తల్లిదండ్రులు కూడా చర్చికి వెళ్ళేవాళ్ళు. ఇలా ఎంతోమంది అమ్మాయిలకి వాళ్ళ తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు? విగ్రహారాధన సంబంధమైన పెళ్ళిళ్ళు చేస్తున్నారు. ఇటువంటి తల్లిదండ్రుల్ని ఏమనాలి? మీరు చెప్పండి, ఏమనాలి? గట్టిగా చెప్పండి, నాకు వినిపించలేదు. ఏమనాలి? కసాయి తల్లిదండ్రులు, ఇంకా దరిద్రపు ఎదవలు అనాలి. ఇటువంటి తల్లిదండ్రులు ఏమనాలి? దరిద్రపు ఎదవలు ఈ తల్లిదండ్రులు. నేను ఎందుకు ఇలాగ అంటున్నానంటే మీరు అనుకోవచ్చు, అయ్య బాబోయ్ ఏంటి అంత పెద్ద మాట అనేసరి. దరిద్రపు ఎదవలని నేను ఎందుకు అంటున్నానంటే, వీళ్ళు వాళ్ళ అమ్మాయి పుట్టినప్పుడు దేవుడు కావాలి, పాస్టర్ కావాలి. వాళ్ళ అమ్మాయిని స్కూల్లో వేసినప్పుడు దేవుడు కావాలి, పాస్టర్ గారితో ప్రార్థన చేయించుకోవాలి. వాళ్ళ అమ్మాయి ఏదన్నా అనారోగ్యం వచ్చి హాస్పిటల్లో ఉన్నప్పుడు సంఘం అంతా ప్రార్థన చేయాలి, పాస్టర్ గారు ప్రార్థన చేయాలి, దేవుడికి ప్రార్థన చేయాలి. సంఘంలో ఏదైనా క్రిస్మస్ మీటింగ్ వస్తే వాళ్ళ అమ్మాయికి పాట ఇవ్వాలి, వాళ్ళ అమ్మాయి క్రిస్మస్ కిట్లో ఒక పాత్ర ఇవ్వాలి. లేకపోతే పాస్టర్ గారితో గొడవ మళ్ళీ కొంతమంది. మళ్ళీ వాళ్ళ అమ్మాయికి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అయితే సంఘం అంతా ప్రార్థన చేయాలి, పాస్టర్ గారు ప్రార్థన చేయాలి. ఇంటర్ వస్తే ఇంటర్ ఎగ్జామ్స్కి అంతే. ఉద్యోగం కావాలంటే ఉద్యోగం కోసం ప్రార్థన చేయాలి, సంఘానికి వస్తుంది, సంఘంలో మళ్ళీ పాటలు ఇవ్వాలి, ఇవన్నీ చెయ్యాలి. కానీ పెళ్లి దగ్గరికి వచ్చేటప్పటికి ఏం చేయాలి? సంఘం అవసరం లేదు, పాస్టర్ గారు అవసరం లేదు, దేవుని అవసరత అసలే లేదు. తీసుకెళ్ళి ఎవరికి చేస్తారండి? ఒక విగ్రహారాధకునికి ఇచ్చి పెళ్లి చేసి ఆ అమ్మాయిని ఎక్కడికి పంపుతున్నారు? నరకానికి పంపుతున్నారు వాళ్ళ చేతో. మరి ఇలాంటి వాళ్ళని దరిద్రపు ఎదవలో అనకపోతే మరి ఏమనాలి? అంతే కదా. ఇప్పుడు నా కూతురు ఉంది, దానికి ఇప్పుడు సంవత్సరంన్నర. అది దా నా చేతులతో నేను దాన్ని అగ్నిలోకి విసురుతానా, మంటల్లోకి? ఏ తల్లిదండ్రులైనా చేస్తారా అలాగా? ఎవడో చేయడు. మరి ఇలా పెళ్లి చేయడం అన్నది నరకానికి పంపడమేగా, అంతే కదండి. ఇలాగా దేవుడిని నమ్మని ఒక విగ్రహారాధకులకి మన అమ్మాయినిచ్చి పెళ్లి చేయడం అంటే మన చేతులతో మనమే నరకానికి తో నరకంలోనికి తోసినట్టే కదా, అంతే కదా దాని అర్థం. అంతకుమించి ఇంకేముంది? కొంతమంది చెప్పి సొల్లు మాటలు ఏంటంటే, పెళ్ళి అయిపోయిన తర్వాత మార్చేసుకుంటుందండి. పెళ్ళి అయిపోయిన తర్వాత ఏం చేస్తుందంట? మార్చేసుకుంటుందంట. ఇందాక మా స్నేహితుడి గురించి చెప్పాను కదా, ఏమైంది? మార్చేసిందాన్ని. ఇక్కడో బొట్టు, ఇక్కడో బొట్టు, ఇక్కడో బొట్టు పెట్టింది.
భయంకరమైన పూజలు విగ్రహారాధన స్థలాలకు వెళ్ళి మార్చేసిందండి. వీళ్ళు ఏమన్నా యేసుప్రభు అండి మార్చేయడానికి? కొంతమంది ఏమో చెప్తారు, ఇంకొంతమంది ఏమంటారంటే మా బంధువులండి, బీరకాయ పీస్ చుట్టాలండి, అసలు మా బంధువులు ఏమనుకుంటారండి. వీళ్ళది ఏమన్నా ఇంగ్లాండ్లో రాయల్ ఫ్యామిలీయా? మీ అమ్మ బాబులది ఇంగ్లాండ్లో ఏమన్నా రాజకుటుంబమా మీది? మీ బంధువుల్లో చెడ్డ పేరు రావడానికి? దేవుడు నమ్ముకున్న అనేక మంది మీకు చెప్తాను వినండి. ఒక ఆయన భక్త్ సింగ్ గారితో కలిపి సేవ చేసేవాడు నిడదవోల్లో, ఆయన పేరు మర్చిపోయాను. వాళ్ళ కూతుర్ని వాళ్ళ పిల్లల్ని కూడా ఎవరికి క్యాస్ట్కి సంబంధం లేకుండా పెళ్లి చేశాడు ఆయన. ఆయనది చాలా హై క్యాస్ట్, నేను క్యాస్ట్ గురించి నేను చెప్పట్లేదు కానీ కానీ మిగిలిన క్యాస్ట్ అన్నింటిలోనూ పెళ్లి చేశారు. కొంతమంది ఈ పెళ్లి దగ్గరకు వచ్చేటప్పటికి అమెరికా సంబంధం అండి, ఆస్ట్రేలియా సంబంధం, పెళ్ళి అయిపోయిన తర్వాత మార్చేసుకుంటుంది అంటే ఇది ఎక్కడ పాసిబుల్ అవుతుంది చెప్పండి అసలు? వాళ్ళ సొంత కూతుర్నే వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ చేతులారా నరకానికి పంపడం అంటే ఎంత భయంకరం అది. నేను చెప్తున్నాను, ఆడపిల్లకి ఎప్పుడూ నేను చెప్పేది ఒకటే, సహోదరులు చెప్పేది ఒకటే, ఒక విగ్రహారాధికుడిని పెళ్లి చేసుకుని నరకానికి వెళ్ళిపోయే కంటే మొత్తానికి పెళ్లి మానేయడమే మంచిది, అంతే కదా. ఒక విగ్రహారాధికుడిని పెళ్లి చేసుకుని నరకానికి పోవటం కంటే మొత్తం పెళ్లి మానేసి ఏం చేయటం, జీవితాన్ని ఏసన్న గారిలాగా, పౌలు గారిలాగా, మరొకరిలాగా దేవుడికి అర్పించేసి దేవుడు సేవ చేసుకుంటాం మంచిది, అటువంటి పెళ్లి చేసుకునే కంటే. నాలుగు వందల డెబ్బై సంవత్సరాల క్రితమే చెప్పాడు దేవుడు, ఏమని? వారితో మీరు ఏం చేయకూడదు, బియ్యం అందకూడదు. బైబిల్ వాక్యంలో ఉంది కదా, అవిశ్వాసికి విశ్వాసతో పొత్తు ఎక్కడదే, ఎక్కడ కలుస్తుంది? ద్వితీయోపదేశకాండంలో కూడా ఒక మాట చెప్తాడు కదా, మీరు ఎద్దును గాడిదను జత చేసి దున్నకూడదు. కాబట్టి బంధువులు ఏదో అంటారు, చుట్టాలు ఏదో అంటారు, స్నేహితులు ఏదో అంటారు, మా ఇంట్లో మా అమ్మ నాన్న ఏదో అంటారు, గోంగూర అంటారని చెప్పి వాళ్ళ కూతుర్ని వాళ్ళ ఆడబిడ్డల్ని వాళ్ళు ఏం చేస్తున్నారు, విగ్రహ సంబంధమైన వారికి ఇచ్చి పెళ్లి చేసి వాళ్ళని నరకానికి వీళ్ళ చేతులతో వీళ్ళే పంపుతున్నారు. వీళ్ళ భ్రష్టులు, వీళ్ళెవరు? భ్రష్టులు. ఇప్పుడు వీళ్ళ కూతురు నరకానికి పంపారు కదా, వీళ్ళు ఎక్కడికి పోతారు? వీళ్ళ పోయేది నరకానికే, వీళ్ళు ఎక్కడికి పోతారు? నరకానికి. నేనేం తీర్పు తీర్చట్లా, నేను ఇక్కడ ఉన్నదే చెప్తున్నాను. మరలా చదువుతున్నాను చూడండి, ద్వితీయోపదేశకాండము నాలుగో వచనం, నన్ను అనుసరింపకుండా ఇతర దేవతలను పూజించినట్లు నీ కుమారుని వారు మళ్ళించుదురు, అందును బట్టి యెహోవా కోపాగ్ని నీ మీద రగులుకొని ఆయన నిన్ను త్వరగా నశింపజేయను. ఆయన కోపాగ్ని నీ మీద ఏమవుద్ది? రగులుకుంటుంది. కొంతమంది ఏం చెప్తారంటే, ఫలానా వాళ్ళు ఎవరో అలాగే పెళ్లి చేసుకున్నారండి, ఇప్పుడు ఆ భార్యాభర్త కూడా ఏమైపోయారు, మారిపోయి చక్కగా చర్చికి వెళ్ళిపోతున్నారు అని చెప్పొచ్చు. ఎక్కడో చోట జరుగుద్ది, వందలో ఏమవుద్ది, వందలో వెయ్యిలో ఒక చోట జరుగుద్ది. అలాగే నీ జీవితాన్ని ఏంటి, నువ్వు నరకానికి అప్పగించుకుంటావా? పాత నిబంధనలో మీకు వాళ్ళ విగ్రహాలకు ఏం చేసేవారంటే వాళ్ళ కడుపున పుట్టిన బిడ్డల్ని ఆ అగ్నిలో వేసి బలిచ్చేసేవారు విగ్రహాలకి. ఇప్పుడు ఒక విగ్రహారాధికుడికి మన ఆడకూతురినిచ్చి చేస్తున్నామంటే అలాగా బలిచ్చినట్టే, ఆత్మను ఏం చేసినట్టు? బలిచ్చినట్టే. ఇప్పుడు ఒకవేళ అలా చేసేసేటప్పుడు చిన్నప్పటి నుంచి చర్చికి తీసుకెళ్తాం ఎందుకు? సండే స్కూల్లో పాటలు పాడించడం ఎందుకు? బైబిల్ వాక్యాలు నేర్పించడం ఎందుకు? క్రిస్మస్కి పాటలు లేకపోతే చిన్నప్పటి నుంచి సంఘంలో ఎదిగేదాకా ఉంచడం ఎందుకు? అలాంటి పెళ్లి చేసినప్పుడు ఉపయోగం ఏముందండి? ఆయన సంవత్సరాలు చర్చికి వెళ్ళి అటువంటి తల్లిదండ్రుల గురించి ఏం చెప్తున్నారు? వాళ్ళ కూతురు నరకానికి పంపారు, వీళ్ళు ఎక్కడికి పోతారో? వీళ్ళు నరకానికే పోతారు. నేను తీర్పు తీర్చట్లే, ఇక్కడ ఉన్నదే చెప్తున్నాను నేను. కాబట్టి ఇశ్రాయేలీలు ఇప్పుడు ఏమయ్యారు? వారిని వారు ప్రత్యేకపరుచుకుంటున్నారు. మనం కూడా ఏంటి? దేవుని యొక్క ప్రత్యేకింపబడిన జనాంగం మనం. మనం వారితో ఏమవకూడదు? కలియకూడదు. ప్రేమించాలి, వాళ్ళకి సహాయం చేయాలి, వాళ్ళని ఆదుకోవాలి. అంతేకాని ఏం ఏం పెట్టుకోకూడదు? విగ్రహారాధన సంబంధమైన బంధుత్వాలు ఏంటి ఉండకూడదు. మన వాళ్ళ ఒకవేళ మనల్ని భోజనానికి పిలిస్తే వెళ్తాం, పుట్టినరోజులకు పిలిస్తే వెళ్తాం, గృహప్రవేశాలకు పిలిస్తే వెళ్తాం, ఎవరైనా చనిపోయారంటే చూడటానికి వెళ్తాం, ఇవన్నీ చేస్తాం. కానీ ఏంటి? వాక్యానికి మించి, దేవుని యొక్క ఆజ్ఞలకు మించి దాటి మనం ఏమవకూడదు, వెళ్ళకూడదు. ఎందుకంటే నువ్వు దేవుని కంటే తెలివైనవాడేం కాదు కదా. దేవుని కంటే తెలివైన వాళ్ళమా మనం? కాదు కదా.